హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఎవరైతే ఇండియన్ పోస్టల్ జీడిఎస్కు సంబంధించి నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు అప్లై చేసుకొని ఉన్నారో వాటికి సంబంధించి అఫీషియల్గా ఈరోజు రిజల్ట్స్ రావడం అయితే జరిగిందండి. ఈ రిజల్ట్స్ను ఎలా చూసుకోవాలి, మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందుగా గూగుల్లోకి వెళ్ళి సింపుల్గా postal G D S results two thousand twenty four అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇలా కింద మనకు ఇండియన్ పోస్టల్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుందండి. పేజ్ ఓపెన్ అయిన తర్వాత పైన కానీ చూసుకున్నట్లయితే అక్కడ స్క్రోల్ అవుతూ కనిపిస్తూ ఉంటుందండి. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ లిస్ట్ వన్ అండి ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఢిల్లీ, గుజరాత్, కేరళ, మహారాష్ట్ర, ఒడిస్సా, పంజాబ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్ సర్కిల్స్ వీటికి సంబంధించిన రిజల్ట్స్ అఫీషియల్గా ఓపెన్ అయ్యాయండి. ఇక్కడ కనిపిస్తున్న క్యాండిడేట్స్ కార్నర్లో లాస్ట్లో ఉన్న క్యాండిడేట్స్ అని ఉంది కదండి, దాని మీద మనం ప్లస్ ఐకాన్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మనకు దానికి సంబంధించిన స్టేట్స్ను చూపిస్తారండి. స్టేట్ను సెలెక్ట్ చేసుకోవాలండి. Of candidate list short list అని చూపిస్తుంది కదండి, దాన్ని కానీ క్లిక్ చేసుకున్నట్లయితే ఏ స్టేట్ను సెలెక్ట్ చేసుకున్నా ఇలా డౌన్లోడ్ ఆప్షన్ అనేది కనిపిస్తుందండి. అలా మనం డౌన్లోడ్ ఆప్షన్ కానీ క్లిక్ చేసినట్లయితే దాని తర్వాత డౌన్లోడ్ చేసుకున్న దాన్ని మనం ఒకసారి ఓపెన్ కానీ చేసి చూసుకున్నట్లయితే అందులో మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేది మనం చూసుకోవచ్చండి. నేనైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లిస్ట్ వన్ను సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ను అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ మనం ముందుగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కు సంబంధించిన డేట్ను కానీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ మూడో తేదీకి వెరిఫికేషన్ అనేది జరుపుకోవాలండి. అయితే ఇక్కడ మనం ఎలా సెలెక్ట్ అయ్యాము అనేది తెలుసుకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదండి పైన, దాని ద్వారా అయితే మనం సెలెక్ట్ అయ్యామా లేదా, ఒకవేళ మన నెంబర్ వచ్చినట్లయితే మనం సెలెక్ట్ అయినట్లండి. రాకపోతే కూడా మరి బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా దీనికి సంబంధించి లిస్ట్ వన్ ఒకటే ఇది వచ్చింది, ఇంకా మిగతావి కూడా త్వరలో వస్తాయండి. ఇదే విధంగా గతంలో కానీ చూసుకున్నట్లయితే లిస్ట్ సెవెన్ వరకు అయితే వచ్చాయండి. అదే విధంగా ఇప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో రాలేదని బాధపడాల్సిన అవసరం లేదండి. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి మనం తీసుకెళ్ళాలి అని కానీ చూసుకున్నట్లయితే ముందుగా ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. రెండవది దీనికి అప్లై చేసిన టెన్త్ క్లాస్ మార్క్ షీట్ను మరియు caste certificate, income certificate, date of birth, physically handicapped కానీ అయి ఉంటే సదరం సర్టిఫికేట్ను కూడా మనం ప్రొవైడ్ చేయాలండి. అయితే ఈ డాక్యుమెంట్స్ను ఎక్కడ ప్రొవైడ్ చేయాలి అని మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం డౌన్లోడ్ చేసి చూసుకున్నాం కదండి, ఆ లిస్ట్లో మన రిజిస్ట్రేషన్ నెంబర్కు పక్కన ఉండే document is to be verified with అని ఉంది కదండి, అక్కడ ఇచ్చిన అడ్రస్ ప్రకారంగా అక్కడ ప్రొవైడ్ చేయాలండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.